V97 News కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా మంగళవారం జిల్లా స్థాయిలో ఈవీఎం ఓటింగ్ విధానం అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఈవీఎం ఓటింగ్ పై కలెక్టర్ హిమాన్షు శుక్లా అధికారులకు సూచనలు సలహాలు ఇచ్చారు. ఈ మేరకు ఈ రోజు బుధవారం పి గన్నవరం నియోజకవర్గమైన అయినవిల్లి మండలం తహసీల్దార్ ప్రమద్వర ఈవీఎం మిషన్ పరిశీలించి దిగువ స్థాయి అధికారులకు ఈవీఎం మిషన్ యొక్క ఉపయోగాలను ఎలా ఉపయోగించాలి అనే అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో deputy tahsildar Ashok Kumar, senior assistant RI, VRO, వీఆర్ఐలు, computer ఆపరేటర్లు పాల్గొన్నారు.
మీ తండ్రి గారు మీ దగ్గర ఉంది కదమ్మా.
ఎక్కడ?
ఇక్కడ అదే.
ఇదే ఇక్కడే ఉంది, నా పైన ఉంది కదా. అక్కడక్కడ క్యాండిడేట్స్. ఇది కాదనమాట.
రెండు ఒకటే కదా.
ఎలా జరిగింది ప్రాబ్లం?
రెండు ఒకటే, రెండు ఒకటే కదా.
మీరు ఇలా వీడియో తీసుకుంటారు. ఆన్ బటన్ వెంటనే కదా. దీని ఇంకోటి ఉందా బ్యాటరీ?
బ్యాటరీ కంట్రోల్ ఒకటే కదా, బ్యాటరీ ఒకటి.
ఇదేంటప్పది? ఇది ఆన్ చేయగానే మొత్తం ఆన్ అయిపోయింది. ఇది ఇటు సైడ్ ఉండాలనుకుంటా కదా ఇలాగా.
మీరు ఇచ్చారు
అన్ని
అంతే.
స్టాండ్ రెండు స్టాండ్ తీసుకుంటే మనకు కంఫర్ట్గా ఉంటుంది. స్టాండ్
చూడటానికి ఈజీగా ఉంటుంది.
అంతే. స్టాండ్.
ఇందులో పేపర్ ఏదైనా
క్యాండిడేట్స్ పేపర్ రోల్ పెట్టలేదా? ఇవి పెట్టచ్చు, మళ్ళీ ఆఫ్ చేసి పెట్టాలా?
కదా.
సెంటర్లో గ్రీన్ పెట్టాలి కదా.
మూర్తి
నేను
మధ్యలో ఎవరో వస్తారు.
ఉన్నారండి? ఉన్నారు కదా లైన్లో. నిన్న మనకి కలెక్టర్ గారు మీటింగ్ పెట్టారు, మీ అందరికీ తెలుసు.
మ్యామ్, ఇది వర్కింగ్లో పెట్టినప్పుడే ఆన్ చేయాలి. ఇది వర్కింగ్లో పెట్టినప్పుడు మాత్రమే ఇది ఆన్ చేయాలి. ఇట్లా పెడితే ఇది దగ్గరికి గ్రిప్ పడుతుంది కాబట్టి అప్పుడే
మరి అలా ఏం చెప్తుంటారు
అది దిగదు రోల్ దిగదు.
ఎవరు?
ఇందులో ఇదే కదా.
కాబట్టి సైడ్ రిమోట్ మీరు
అదేవిధంగా ఈవీఎం
కంట్రోల్.
ఫస్ట్ ఇది ఆన్ చేయాలి, ఇది ఆన్ చేయాలి.
ఇదే కంట్రోల్.
ఇది వర్కింగ్లో ఉండాలి సార్. వర్కింగ్లో ఉన్నప్పుడు ఇది ఆన్ చేయాలి. ఎస్ మ్యామ్.
వర్కింగ్లో ఉంది కదా.
వర్టికల్గా ఉంటే వర్కింగ్లో ఉంది, హారిజాంటల్గా ఉంటే ట్రాన్స్ఫర్.
ఓకే, పెట్టాలి.
ఇది వర్కింగ్ వర్టికల్గా ఉంది.
వర్కింగ్ అంటే పెట్టాలి.
Yes ma'am.
Vertical అంటే ఆన్.